కీర్తి సురేష్ ఏంటి ఆ రెచ్చిపోవడం? ఎల్ఏ మ్యాగజైన్ కోసం ఈ బ్యూటీ చేసిన ఫోటోషూట్ చూసిన తర్వాత అందరూ అంటున్న మాట ఇదే. ఆ ఫోటోలు చూస్తుంటే కుర్రాళ్లకు నిద్ర పట్టాలా వద్దా అన్నట్టుంది. గ్లామర్లో ఊహించని డోస్ పెంచేసింది. తన అందాలతో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది కీర్తి. ఈసారి ఆమె లుక్లు చూస్తే ఇప్పటి వరకు చూడని స్టైల్, స్వాగ్, సెన్సేషన్ అన్నీ కనిపిస్తున్నాయి. ఈ హాట్ షోతో కీర్తి తన అభిమానులకు కన్ను కొట్టేసింది. చిట్టి పొట్టి నిక్కర్లతో అద్దిరిపోయే అందాలు చూపిస్తూ మంటలు పెడుతుంది కీర్తి. ఈమె దెబ్బకు థర్మోమీటర్లు పేలిపోతున్నాయి. ఎవరైనా పెళ్లి తర్వాత గ్లామర్ షోకు దూరంగా ఉంటారు. కానీ కీర్తి సురేష్ మాత్రం మూడు ముళ్ళు పడిన తర్వాత గ్లామర్ గేమ్ మొదలుపెట్టింది. ఆ షో మరో లెవెల్కు తీసుకెళ్లింది. ఒకప్పుడు అమాయకంగా సాంప్రదాయ లుక్లతో అలరించిన ఈ అమడు ఇప్పుడు బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ అవతారంలో కనిపిస్తోంది. ఎలే మ్యాగజైన్ కవర్ ఫోటోలో ఆమె స్టైల్, యాటిట్యూడ్ చూస్తే ఫ్యాన్స్ ఫిదా అవ్వకుండా ఉండలేరు. ఈ గ్లామర్ డోస్తో కీర్తి హీట్ పెంచేసింది. మరి ఈ లుక్లు చూసి కుర్రాళ్ళు కంట్రోల్లో ఉంటారా? సినిమాల్లోనే కాదు, ఫోటోషూట్స్ లోనూ కీర్తి సురేష్ తనదైన మార్కు చూపిస్తోంది. ఈసారి ఆమె ఎంచుకున్న కాస్ట్యూమ్, పోజులు, ఎక్స్ప్రెషన్స్ అన్నీ అదిరిపోయాయి. అవి చూసాక ఎవ్వరికీ నిద్ర పట్టదేమో. పెళ్లికి ముందు వరకు ట్రెడిషనల్ కాస్ట్యూమ్స్ లో కనిపించిన ఈమె ఇప్పుడు పూర్తిగా మోడర్న్ అవుట్ఫిట్స్ లోకి మారిపోయింది. కీర్తి గ్లామర్ డోస్ ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్ అయింది. ఎలే మ్యాగజైన్ షూట్ లో కీర్తి సురేష్ చూపించిన ఈ బోల్డ్ అవతారం ఆమె కెరియర్ లో కొత్త టర్న్. మరి ఈ గ్లామర్ షోతో కీర్తి ఇంకా ఎన్ని హృదయాల్ని కొల్లగొడుతుందో చూడాలి. అయితే ఎంత చేసినా ఈమెకు కోరుకున్న అవకాశాలు మాత్రం రావడం లేదు. ఆఫర్స్ వేటలో కీర్తి ఇంకా వెనుకబడే ఉంది. గ్లామర్ షో చేయడానికి రెడీ అవుతున్నా కూడా స్టార్ హీరోలు మన పార్టీలో ఆమెతో నటించడానికి ఆసక్తి చూపించట్లేదు. అందుకే సోషల్ మీడియాలో తన టాలెంట్ చూపిస్తుంది ఈ బ్యూటీ. ప్రస్తుతం తెలుగులో సినిమాలేమీ చేయట్లేదు కీర్తి సురేష్. తమిళం, మలయాళంలో అప్పుడెప్పుడో ఒప్పుకున్న సినిమాలు మాత్రమే చేస్తుంది. పెళ్లి తర్వాత గ్లామర్ షో పెంచింది, కానీ సినిమాల సంఖ్య మాత్రం పెంచడం లేదు.